కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదానికి ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రత్యేకతుంది. శ్రీవారి ప్రసాదం అంటే భక్తుల నుంచి భారీ డిమాండ్ ఉంటుంది. తిరుమల లడ్డు రుచే వేరు. శ్రీవారి ప్రసాదంగా అందించే ఈ లడ్డు టేస్ట్ అద్భుతం, అమోఘం. శ్రీవారి దర్శనం కోసం ఎంతగా పరితపిస్తారో లడ్డూ ప్రసాదం కోసం కూడా అంతే తపిస్తారు భక్తులు. శ్రీవారిని దర్శనం చేసుకున్న తర్వాత లడ్డూ ప్రసాదాన్ని స్వీకరించి తన్మయత్వం పొందుతారు. భక్తులు ఎంతో ప్రీతిపాత్రంగా భావించే తిరుమల లడ్డు నాణ్యత పెంచేందుకు టీటీడీ చర్యలు చేపట్టింది. శ్రీవారి లడ్డూ తయారీకి నందిని నెయ్యి ఉపయోగించాలని టీటీడీ నిర్ణయించింది. నెయ్యి కోసం కర్ణాటక మిల్క్ ఫెడరేషన్తో టీటీడీ ఒప్పందం కుదుర్చుకుంది. ఈ మేరకు ఈవో శ్యామలరావు నెయ్యి ట్యాంకర్ను ప్రారంభించారు. నెయ్యిపై వస్తున్న ఫిర్యాదులను పరిష్కరిస్తున్నామని చెప్పారు. అన్ని టీటీడీ ఆలయాల్లో లడ్డూలను అందిస్తామని ఈవో స్పష్టం చేశారు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న భక్తులకు 160 నుంచి 180 గ్రాముల లడ్డూను టీటీడీ అందుబాటులో ఉంచుతోంది. లడ్డూ తయారీకి నాణ్యమైన నెయ్యి అవసరం. నెయ్యి నాణ్యత మీదనే లడ్డూ రుచి ఆధారపడి ఉంటుంది. నెయ్యిలో నాణ్యతా ప్రమాణాలు పాటిస్తున్న సంస్థగా నందిని డైరీకి గుర్తింపు ఉండటంతో టీటీడీ ఈ నిర్ణయం తీసుకుంది. బెంగళూరులోని మిల్క్ టెస్టింగ్ ల్యాబ్ ద్వారా నందిని సంస్థ తయారు చేస్తున్న నెయ్యిలో నాణ్యతను పరీక్షించిన టీటీడీ ఆ నెయ్యితోనే లడ్డూ తయారీ చేయాలని నిర్ణయించింది.
నందిని నుంచి, నందిని అంటే Karnataka cooperative milk federation. So వాళ్ళు మంచి క్వాలిటీ ఉన్న నందిని బ్రాండ్ అనేది అందరికీ తెలుసు, రిప్యూటెడ్ బ్రాండ్ అనేది తెలుసు. దీంతో ఈ టెండర్లో ఏంటంటే మంచి రెప్యూటెడ్ బ్రాండ్స్, మంచి బ్రాండ్స్ వచ్చాయి. ఘీ అనేది మనము వివిధ ప్రసాదాల్లో స్వామివారికి సమర్పించే ప్రసాదాల్లో వాడుతూ ఉంటాం. ముఖ్యంగా లడ్డు ప్రసాదంలో ఎక్కువగా వాడుతూ ఉంటాం కాబట్టి ఈ విధంగా లడ్డు ప్రసాదం క్వాలిటీ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది అని మేము ఆశిస్తున్నాము.
లడ్డూ తయారీలో అధిక మొత్తంలో నాణ్యమైన నెయ్యి, స్వచ్ఛమైన శనగపిండి, పటిక బెల్లం, ఎండు ద్రాక్ష, యాలకులు, జీడిపప్పు, కర్పూరం మొదలైన పదార్థాలు ఉపయోగిస్తారు. 5000 లడ్డూల తయారీకి 800 కిలోల సరుకులు వినియోగిస్తారు. ఆవు నెయ్యి 165 కిలోలు, శనగపిండి 180 కిలోలు, చక్కెర 400 కిలోలు, యాలకులు 4 కిలోలు, ఎండు ద్రాక్ష 16 కిలోలు, కలకండ 8 కిలోలు, ముంతమామిడి పప్పు 30 కిలోల చప్పున సరుకులు కలిపి లడ్డూలను తయారు చేస్తారు.